వైసీపీ ఓటమితో ఆవేదన వ్యక్తం చేసిన ఒక ఐఏఎస్ ఆఫీసర్, అది కూడా తన బంధువుల దగ్గర.
వైసీపీ ఓటమితో గత కొద్ది రోజులుగా సీఎంఓ ఆఫీసర్ dhanunjaya reddy పేరు మారుమోగుతుంది. అయితే ఆ ఓటమికి కారణం ఆయన అన్నట్లుగా వైసీపీ నాయకులు చెబుతున్నారు. కానీ అసలు కారణం వైసీపీ నాయకులని ఎప్పుడు తెలుసుకుంటారు? సాధ్యం కాని హామీలతో మేనిఫెస్టోలు రూపుదిద్దుకున్నారు. ఆ హామీలు నెరవేర్చడానికి రాష్ట్రం అప్పుల పాలైంది. రాష్ట్రం ఏర్పడినా సమస్యలు పరిష్కరించలేక వైసీపీ ఓటమి పాలైంది. కానీ ఇప్పుడు సీఎం ఆఫీసర్ dhanunjaya reddy మీద నెట్టివేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆ ముఖ్యమంత్రి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి చూసుకున్నారు తప్ప రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే ప్రయత్నం ఎక్కడా చేయలేదు. రాష్ట్ర రాజధాని ఎక్కడ ఉంటుందో తెలియక రియల్ ఎస్టేట్ వ్యాపారులు వాళ్ళు కూడా పెట్టుబడి పెట్టలేని పరిస్థితి ఏర్పడింది. రాష్ట్ర ఖజానా ఖాళీ అయిపోయింది. మన నాయకులు గొంతెమ్మ కోరికలు కోరడం మొదలుపెట్టారు. అది నేను ఏమి చేయలేని పరిస్థితి. ముఖ్యమంత్రి హామీలు ఇస్తారు, కానీ హామీలు అమలు చేయలేని పరిస్థితి. ఇప్పుడు నా మీద నెట్టివేసే ప్రయత్నం చేస్తున్నారు అంటూ తన బంధువుల దగ్గర ఆవేదన వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది.
సీఎంఓ ఆఫీసర్ dhanunjaya reddy ఆవేదన మనందరికీ తెలుసు. రీసెంట్గా మనం చూసాం, నాయకులు ఎలా ప్రవర్తించాలి, అసలు మంత్రులు ప్రవర్తించిన తీరు కానీ అవన్నీ కూడా గమనించాం. వాళ్ళు మాట్లాడిన బూతులు కానీ, వాళ్ళు చేసిన ఇసుక దోపిడీలు కానీ, చాలామంది ప్రజలను భయాందోళన కలిగించే విధంగా వాళ్ళు చేసిన ప్రవర్తన అన్నీ చూసాం. దాన్ని బట్టే ప్రజలు తీర్పిచ్చారు. వైసీపీకి పదకొండు స్థానాలు వచ్చే విధంగా ఏర్పాటు చేశారు. జనాలు అందరికీ తెలుసు, ప్రజలు ప్రతి ఒక్కరిని గమనిస్తారు, ముఖ్యమంత్రిని కూడా గమనిస్తున్నారు. ఇన్ని రోజులు సమస్యలు తెలియని ముఖ్యమంత్రి ఇప్పుడు ఎలా సమస్యలు ఎలా తెలుస్తున్నాయి? ఓడిపోతేనే సమస్యలు తెలుస్తాయా? అవన్నీ కూడా గమనించుకోవాలి.